Tales by Amrutha.
Cheema మరియు గొల్లభామ కథ. అనగనగా ఒక తోటలో చీమ, గొల్లభామ ఉండేవి. చీమ ఆహారం కోసం నిరంతరం కష్టపడేది. ఎక్కడ ఏ తినుబండారం దొరికినా దాన్ని తన పుట్టలో దాచుకునేది. అది చూసి గొల్లభామ, ఎందుకలా రోజంతా కష్టపడతావు, నన్ను చూడు ఎంత ఆనందంగా కాలం గడుపుతున్నానో అంటూ చీమని వేలాకోలం చేసేది. చీమ మాత్రం దాని మాటల్ని పట్టించుకునేదే కాదు. గొల్లభామ ఎప్పుడూ ఆటలాడుతూ పాటలు పాడుతూ ఉండేది. ఆకలి వేసినప్పుడు ఆహారం గురించి ఆలోచించడం తప్ప కష్టపడేదే కాదు. ఇంతలో వానాకాలం వచ్చింది. జోరుగా వానలు కురుస్తున్నాయి. దానితో గొల్లభామకు ఎక్కడా ఆహారం దొరకలేదు. చీమ మాత్రం తన పుట్టలో హాయిగా ఉంది. ఎందుకంటే వర్షాకాలం వస్తుందని ముందు చూపుతో చీమ కొన్ని రోజులకు సరిపడా ఆహారాన్ని పుట్టలో దాచుకుంది. మరోపక్క తిండి దొరక్క గొల్లభామ ఆకలితో నకనకలాడిపోయింది. ఏం చేయాలో తోచక చీమ దగ్గరికి వచ్చి, చాలా ఆకలిగా ఉంది, తినడానికి ఏదైనా పెట్టవా అని ప్రాధేయపడింది. వెంటనే గొల్లభామకు చీమ కొన్ని పండ్లు, ఆహారం ఇచ్చింది. దాని ఆకలి తీరాక, ఇన్నాళ్ళు నేను ఆహారం సమకూర్చుకుంటుంటే హేళన చేశావు, అది ఇప్పుడు ఎలా పనిచేసిందో చూసావా? మనం కష్టపడడం మానేసి కష్టపడుతున్న వారిని చూసి హేళన చేయడం చాలా తప్పు. ఇప్పటికైనా అర్థమైందా అంది చీమ. నేను చేసింది చాలా పొరపాటు, నన్ను క్షమించు. కష్టపడితే లాభమేమిటో ఇప్పుడే తెలిసింది. ఇంకెప్పుడు కష్టపడే వారిని ఎగతాళి చేయను అంది గొల్లభామ. అప్పటి నుంచి ఆ రెండు మంచి స్నేహితులుగా కలిసున్నాయి. నీతి: ముందు చూపున్నవాడు ఎప్పుడూ బలవంతుడే. ఈ రోజున్న సౌఖ్యం రేపటికి అలాగే ఉంటుందని అనుకోవద్దు. సమయం ఉన్నప్పుడే కష్టపడి భవిష్యత్తు కోసం సిద్ధం అవ్వాలి.